నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం నీటి కుండను ఉంచడానికి ఒక నిర్దిష్ట దిశను గుర్తుంచుకోవడం ముఖ్యం. ఎందుకంటే ఇది సానుకూల శక్తిని పెంచడమే కాకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందడంలో కూడా సహాయపడుతుంది. అయితే కుండను ఏ దిశలో ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం వస్తువులను సరైన స్థలంలో ఉంచడం చాలా ముఖ్యం. ఏదైనా వస్తువును తప్పు దిశలో ఉంచితే దాని ప్రతికూల ప్రభావం జీవితంలో కనిపిస్తుంది. కాబట్టి వస్తువు చిన్నదైనా సరే లేదా పెద్దదైనా సరే దానిని సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం. వేసవి కాలంలో దాదాపు ప్రతి ఇంట్లో ప్రజలు మట్టి కుండల నుండి చల్లటి నీటిని తాగుతూ ఉంటారు. వాస్తు ప్రకారం దానిని కూడా సరైన మార్గంలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది సానుకూల శక్తిని పెంచడమే కాకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందడంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి మట్టి కుండను ఏ దిశలో ఉంచాలి, ఏ వైపున పెడితే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశను దేవతల దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో నీటితో నిండిన కుండ లేదా కుండ ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. అదేవిధంగా తూర్పు దిశ లేదా ఈశాన్య మూల కూడా కుండను ఉంచడానికి శుభప్రదం. నీటి కుండను సరైన దిశలో ఉంచినప్పుడు అది పిల్లల ఆరోగ్య స్థితిని, ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో, విద్యా అభివృద్ధిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. బృహస్పతి దయతో కెరియర్ పురోగతి, విజయానికి కూడా అవకాశాలు లభిస్తాయి. ఎప్పుడు కూడా కుండను ఎల్లప్పుడూ మూసి ఉంచాలి. కానీ దానిపై ప్లాస్టిక్ మూత ఉపయోగించుకోకుండా ఉండడం మంచిది. బదులుగా మీరు మట్టి మూతను ఉపయోగించవచ్చు. పరిశుభ్రంగా ఉన్న స్థలంలోనే మట్టి కుండను ఉంచాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అప్పుడే మనకు కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదాలు ఇంకా అమ్మవారి కటాక్షాలు కూడా లభిస్తాయి. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.